అంటుంటే ఉన్న వాళ్ళు రావట్లేదు అంటుంటే అంటుంటే అది పోనీ మరి అది చెప్పు.
ఎక్కువ ఉన్నారు కదా జనం. వెనకాల బ్యాక్ డ్రాప్ ఫోటో కూడా పడలేదు. సరే సరే.
ఆవిర్భవించబడింది ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా. మరి ఈ రోజునే ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో మనం అందరం కూడా చేసుకుంటా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ రాకముందు ఎంతో దారుణ దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేవి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజమైనటువంటి ప్రజా శ్రేయస్సుని, ప్రజా సంక్షేమాన్ని అందించినటువంటి నెహ్రూ గారు అని మరి మన ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆయన మహానటుడు, యుగ పురుషుడు, మరి భారతదేశంలోనే మన తెలుగు వాడి యొక్క మరి కీర్తి ప్రతిష్టలు నిలిపినటువంటి మహా భావుడు, మహానాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన పేదవాడికి పెట్టిన తిండి బట్ట, కట్టుకోవడానికి ఇల్లు ఇస్తే మరి మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఈ పథకాలు అన్ని తెచ్చినాయి ఎన్టీ రామారావు గారు చెప్పినాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానాయకుడు రామరాజ్యం వచ్చింది మన రాష్ట్రంలో, అప్పుడే ప్రజాస్వామ్యం బతికిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్.
నాయుడు గారు మన పార్టీ ఏంట్రా? నువ్వెవడరా బాబు, నువ్వెవడవే బాబు? జాగ్రత్తగా తీరా. నువ్వు తీయడమే కానీ ఏమీ రావట్లేదు పేపర్లలో. అన్ని పనికిమాలిన పేపర్లు వస్తున్నాయని చెప్తున్నావు. రమ్మను, రమణ గారిని రమ్మను.
బొమ్మ కనపడతలేదు, బొమ్మ కనపడతలేదు.
Thank you.
Seenu. వద్దు వద్దు వద్దు.
అలా పెట్టొద్దు, అలా పెట్టొద్దు.
అది పెట్టుబడి లేదు.
ఎక్కడ పోయాలి?
మేము
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, నవీన్ కుమార్ గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
పార్టీ.